కానీ ఇలా అవమానించద్దు. చేసుకుంటున్నారు, మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతున్నారు. అప్పుడు చాలా బాధేస్తున్నారు నాకు. అంత అంత బాధ వేయడంలే, అర్థం చేసుకోండి. మూడు ఐదు ఆరు ఏడు పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు వీడియోలోకి రావడం కారణం ఏంటంటే నాకు శాలరీ ఇచ్చారనమాట. అందుకు మీకు చెప్దామని చెప్పి షేర్ చేసుకుందామని చెప్పి వీడియోలోకి అయితే వస్తున్నాను నేను. నాకు ఇచ్చిన జీతము మా మేడం నేను ఇంతకుముందు ఇంటికి రాకముందు నాకు ఎంత ఇస్తామనింది, ఇప్పుడు ఎంత ఇస్తున్నది అంటే జీతం పెంచిందా పెంచలేదా అనేది ఈ వీడియో అనమాట. చూడండి లాస్ట్ వరకు, మిస్ అవ్వద్దు. నా జీతం అయితే నాకు ఇంతకుముందు నాకు నూట నలభై ఇస్తా ఉన్నారు. నేను స్టార్టింగ్ వచ్చింది ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పున్నా మీకు. స్టార్టింగ్లో నేను వచ్చింది ఎనభై దినాలకు వచ్చాను అనమాట స్టార్టింగ్లో నేను. ఇప్పుడు ప్రజెంట్ నాకు రెండు వేల పద్దెనిమిదిలో పదే నెలలో ఇరవై ఏడో తేదీ నేను కువైట్లో దిగాను. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇది పదే నెల. నాకు శాలరీ అయితే నాకు తొమ్మిది ఈరోజు తారీఖు వచ్చి నాకు శాలరీ లైక్ మీరే లెక్కేసుకోండి. ఫస్ట్ నేను మూడు సంవత్సరాలు కువైట్లోనే చేశాను. మూడు సంవత్సరాల తర్వాత కరోనా మూ కరోనా మూమెంట్లో నేను ఇండియాకి వచ్చాను. ఇండియాకి వచ్చిన తర్వాత మళ్ళీ కువైట్కి నాలుగు నెలలు ఇంటికాడ ఉంటే కువైట్కి వచ్చాను. అప్పుడు నాకు ఇచ్చింది ఇరవై దినాలు ఇచ్చారు, అంటే ఎక్స్ట్రా ఇచ్చారు. అప్పుడు ఎనభై దినాలు, ఈ వచ్చిన తర్వాత ఇరవై దినాలు ఇచ్చారు, వంద ఇచ్చారనమాట. మళ్ళీ తర్వాత పది దినాలు పెంచారు సంవత్సరం సంవత్సరం తర్వాత అప్పుడు నూట పది అయింది. ఆ నూట పదితోనే నాకు రెండు సంవత్సరాల దాకా చేశాను అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇచ్చారు ఇచ్చారనమాట. మా మేడం ఇప్పుడు నాకు నువ్వు ఇంటికి వెళ్ళు అంటే ఇంటికి పోకముందు నేను ఇంటికి పోతాను చెప్పకముందే నేను అడిగాను జీతం పెంచండి మేడం నాకు అంటే. ఇప్పుడు నా జీతం ఎంత అనేది మీకు డౌట్ ఉండొచ్చు, ఎంత ఇస్తున్నారు ఏంటనేది చూపిస్తాను, మీకు లెక్కేసుకోండి. ఒకటి రెండు మూడు ఐదు ఆరు ఏడు పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు అంటే నూట డెబ్బై దినాలు. మీరు లెక్కేసుకోండి, అంత కాదు నా జీతము, అంత కాదు, తక్కువే, ఇంకా చాలా తక్కువ నా జీతము. నా జీతం చాలా తక్కువ, చూశారు కదా నా జీతం చాలా తక్కువ నా జీతము. నేను ఈ జీతం కోసం ఎంతో కష్టపడ్డా, ఎన్నో తిట్లు తిన్నా, ఎన్నో దెబ్బలు తిన్నా, ఇంట్లో ఎంతో పడినా, ఇంట్లో చాలా కష్టపడ్డా. అంత కష్టపడితే నాకు వచ్చిన ఫలితం ఇదేనమాట. నేనైతే ఇంకా కష్టపడాలి. నేనంటే ఇల్లు కట్టుకోవాలన్నమాట, సపరేట్గా ఇల్లు కట్టాలి. ఇప్పుడు ఒక ఇల్లు ఉన్నది ప్రజెంటు, ఇంకొక ఇల్లు కట్టాలి. ఇప్పుడు మా తమ్ముడికి కడుతున్నాం ఇల్లు, మా తమ్ముడిది అయిపోతున్నాయి, తర్వాత నా స్టార్ట్ చేయాలన్నమాట. ఇంత లోపల స్టార్ట్ చేయాలి. నాకైతే ఈ జీతం అయితే సరిపోదు, నేను ఇల్లు కట్టాలంటే ఈ జీతం సరిపోదు, ఇంకా కావాలి నాకు.
నేను ఇల్లు కట్టాలంటే. అందుకే పోరాడుతున్నాను అనమాట, చాలా కష్టపడుతున్నాను. నాకు జీతం అయితే దాని గురించి గొడవలు జరుగుతున్నాయి. మా మేడం అయితే ఏం చేస్తుంది ఏంటనేది తెలుస్తుంది. జీతం ఇచ్చిందా లేదా అనేది లాస్ట్లో చెప్తాను మీకు, కంపల్సరీగా చెప్తా. ఈ జీతం ఎంత ఎంత ఇచ్చింది, ఎంత పెంచింది, ఇంకా పెంచలేదు ఏంటనేది మా మేడంని అడుగుతున్నాను. చాలా ఉన్నాయి ఇంకా నాకు తీపిచ్చేటి. మా మేడంని అడుగుతా ఉన్నాను అనమాట. మేడం నాకు I love you లేవు అంటే సరే ఇన్షాల్లా అంటున్నది, కానీ ఏం తీపిలేదు మా మేడం. ఫ్రిడ్జ్ అడిగాను, ఫ్రిడ్జ్ అడిగితే తీపిస్తాను, ఇల్లు మారుతున్నాం కదా చూస్తాను తీపిస్తాను అంటున్నది. అదే ట్రై చేస్తున్నాను నేను. ఇప్పుడైతే నా జీతంలో నేను తీసుకునేది పది దినాలే తీసుకుంటున్నాను. ఎందుకంటే పని మనిషికి వచ్చి ఐదు దినాలు ఇవ్వాలి. నేను నేను కార్డు లేదని చెప్పి కార్డు కోసం నేను వచ్చిన నాలుగు రోజులకే కార్డు అయిపోయింది. ఆ కార్డు కోసం ఇప్పుడు పని మనిషికి అయితే ఐదు దినాలు ఇవ్వాలి. ఐదు దినాలు నా ఖర్చులు పెట్టుకుంటాను. నాకు సరిపోదు ఐదు దినాలు, కానీ నాకు ఇబ్బందులు ఉన్న వల్ల నేను ఈ దా ఈ నెల మాత్రం ఖర్చు పెట్టుకోలేకపోతున్నాను. మీకు తెలిసే ఉంటుంది, నేను బైక్ గడి తీసుకున్నాను. అది అప్పు చేసే బైక్ కొన్నాను అనమాట. ఆ అప్పు కట్టాలి అంటే ఈఎంఐ కంతులు కట్టుకోవాలి. ఫోన్ ఒకటి ఉన్నది, ఫోన్ కూడా ఈఎంఐ కంతు కట్టుకోవాలి. దానివల్ల ఈ నెలలో నాకేం సరిపోవడం లేదనమాట. అందుకే ఉన్న దాంట్లోనే సరిపెట్టుకుందాం అని చెప్పి ఐదు దినాలతోనే సరిపెట్టుకుంటున్నాను. అందుకే ఇప్పుడు బ్యాంకుకి అయితే పోతున్నాను అనమాట. దినా రేటు కాడ ఎంత ఉన్నది అనేది చెప్తాను మీకు. అక్కడ పోదాము, బ్యాంక్ గడిపినాక మీకు చెప్తాను దినా రేట్ ఎంత ఉన్నది, నేను ఎంత పంపిస్తున్నాను, ఎంత డబ్బులు ఇంటికి వెళ్ళాయి అన్నీ మీకు చెప్తాను. మిస్ కాకండి, సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబర్లు చేసుకుంటున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతున్నారు. చాలా బాధ వేపిస్తున్నది, చాలా దారుణంగా ఉంది నాకు. ఆ సబ్స్క్రైబర్లు ఎక్కే ఎక్కుతున్నారు, మళ్ళీ డౌన్ అయిపోతున్నారు. అప్పుడు చాలా బాధ <coughs> బాధేస్తుంది నాకు, ఎందుకు నా వల్ల ఇది చాలా ఇబ్బంది ఏమైనా కలుగుతున్నదా అని చెప్పి కళ్ళల్లో నీళ్లు, చాలా ఏడుతున్నా, అసలు తిండి కాడ సరిగ్గా తినలేకపోతున్నాను అనమాట. మీరు సబ్స్క్రైబ్ చేయాలన్నా చేసుకోండి, లేదంటే పూర్తిగా మానేయన్నా మానేయండి. చేస్తున్నారు మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతున్నారు, అది నాకు చాలా బాధ వేస్తున్నది. మీరు సపోర్ట్ చేయకుండా నాకు ఇబ్బందులే. ఇప్పుడు కాకపోయినా పది సంవత్సరాలు అవ్వకుండా పాను నేనేమో అవుతా, ఎప్పటికోసారి సక్సెస్ అవుతా. కానీ
ఏ.
ఇలా అవమానించద్దు. చేసుకుంటున్నారు మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతున్నారు, అప్పుడు చాలా బాధేస్తున్నా నాకు. అంత అంత బాధ వేయడంలే, అర్థం చేసుకోండి సరేనా. నేను డబ్బుల కోసం వాటి కోసం నేను ఏదో ఆశపడలేదు. నాకంటే గుర్తింపు నా పేరుతో ఏదో ఒకటి ఉండాలి అని చెప్పి అది ఒకటే పోరాడుతున్నా, అంతేగాని ఇంకేం లేదు. నాకు ఇంతవరకు నేను ఏం చేయలే. నాకు తెలిసింది టిక్టాక్లో ఎమోషన్ వీడియోస్కి అలా అలా డ్యాన్సు అంటే పెదాలు కల్పిస్తా, అట్లా ఏడ్చా పాటలు అలా చేస్తా, అంతేగాని ఇలా మాట్లాడి ఇలా చేసి నాకు ఎప్పుడు తెలీదు సరేనా. ఇది ఒక్కటే అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు.
నాకు డబ్బుల కోసం దాని గురించి కాదు, నా సిల్వర్ బటన్ కావాలి, అదొక్కటి చాలు నాకు, ఇంకేం వద్దు. నా పేరుతో అదొక్కటే వస్తుంది, ఆ చాలు సంతోషం నాకు. అదొక్కటే నేను సంపాదించుకున్నానని నాకు గుర్తుగా ఉంటుంది, అందుకోసం పోరాడుతున్నా, అంతేగాని ఇంకే దాని గురించి కాదు, అర్థం చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ప్రస్తుతానికైతే అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు వీడియో అయితే పెడతాను. ఇలా ఉంటుంది అనమాట బ్యాంక్కి. నేను ఆ బ్యాంక్కి అయితే వెళ్తా ఉన్నాను, చూపిస్తా చూడండి. ఆ బ్యాంకులోనమాట ఎక్కువ రేటు కాడ వచ్చేది, బ్యాంకి రేటు బాగానే ఉంటుంది. ఇదే ఆ జమియా, ఆ జమియా లోపల ఉంటుంది, పెద్ద జమియాలో ఉంటుంది. అతని మాటలో నిన్నాము. ఎంత ఉన్నదో దినార్ రేటు, ఎంత దినార్ రేటు?
Two eighty seven.
Two eight సెవెనా? Okay, అంటే రెండు వందల ఎనభై ఏడు రూపాయలు ఉందంట దినార్ రేటు. అందుకే వచ్చాను, చూద్దాం ఎంత పోతుందో మనం వేసే డబ్బులకి. నూట ముప్పై దినాలు పంపించినాను, అంటే నూట ముప్పై దినాలు బ్యాంకులోకి వెళ్ళిపోతాయి, మన డబ్బులు వచ్చేస్తాయి. ఎక్స్ట్రా మనకు కమిషన్ పట్టుకుంటారు, వాటికి దినారు రూపాయలు కమిషన్ పట్టుకుంటారు, ఓకేనా? ఈ నూట ముప్పై దినాలకి ఎంత పోతుందో చూద్దాం, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఓటీపీ పెడతాను, మనకు ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ చెప్పినామంటే ఓపెన్ అయిపోతుంది. ముందుగానే మనది ఉన్నది వాటికి ఆల్రెడీగా మనం అయితే పంపించేసినాము. ఇది మన సివిల్ ఐడి చూసారు కదా, ఇది మన సివిల్ ఐడి. మన డబ్బులు ఆ మిషన్లో పెట్టేసి ఇంక వేస్తారు డబ్బులు. ఈ బ్యాంకులోనే రేటు కూడా బాగుంటుంది. మనకు సబామియా వెనక్కి ఇచ్చాడు అనమాట. అంటే నూట ముప్పై రెండు దినాలు ఇచ్చాను కదా, దినారు రూపాయి కమిషన్ పట్టుకుంటారు, సబామియా కమిషన్ వెనక్కి ఇచ్చేసాడు. చూసారు కదా ఎంత పోయిందో, అయిపోయిందంట. మొత్తం మనం పోయిన డబ్బులు వచ్చి ముప్పై ఏడు వేల మూడు వందల పదకొండు రూపాయలు పోయింది అనమాట నూట ముప్పై దినార్లకి. ఈ డబ్బులు అయితే పని మనిషికి ఇచ్చేయాలి, నాలుగున్నర దినారు వచ్చి ఈ పని మనిషికి ఇచ్చేస్తా డబ్బులు. ఇది ఇంకా నాకు మిగిలిందంటూ ఆరు దినార్ల రూపాయి మిగిలింది నాకు. అంటే నా డబ్బులు ముందే ఉండింది, అది ఇచ్చేసాను. ఇంకా నాకు మిగిలింది మీరే లెక్కేసుకోండి. పది దినార్లు నాకు పది దినార్లు నాలుగున్నర పోతే వాళ్ళకి ఇంకా నాకున్నది ఐదున్నర నూస్తున్నది అనమాట. ఐదున్నరే పెట్టుకుంటున్నాను, ఈ నెలంతా ఖర్చు అదే పెట్టుకోవాలి. మా ఫ్రెండ్కి ఇంటికా నుంచి వస్తున్నాడు, మా ఫ్రెండ్ కాడ నుంచి ఏమన్నా తెప్పించుకుంటున్నాను సామాన్లు. అవి కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, షార్ట్ వీడియో అయితే పెడతాను, ఓకేనా? బాయ్. నేను ఒక నెల అంతా కష్టపడితే నాకు వచ్చిన జీతం డబ్బులు చూడండి, ముప్పై ఏడు వేల మూడు వందల పదకొండు రూపాయలు పోయింది. నాకు మెసేజ్ వస్తుంది, నా ఎందుకంటే నా బ్యాంక్కి నా అకౌంట్కి వేసుకుంటాను అనమాట, డైరెక్ట్గా నాకే మెసేజ్ వచ్చేస్తుంది. దాదాపు అంటే నూట ముప్పై దినార్లకు వచ్చి అంటే ముప్పై ముప్పై ఏడు వేల మూడు వందల పదకొండు రూపాయలు కమిషన్ వచ్చి దినార్ రూపాయి కమిషన్ సపరేట్గా ఇచ్చాను, కరెక్ట్గా నూట ముప్పై వేయించినాను. ఈ నెల జీతం మనకు ఇది పోయిందనమాట. రేపు నెల జీతము ఎంత పోతుందో చూద్దాం. మా జీతం మన జీతం గురించి అయితే మాట్లాడుకుందాము. నాకైతే నూట నలభై ఇస్తున్నారు జీతము. మా మేడం నూట నలభై, నేను అన్నది ఎంత అంటే నేరుగా వచ్చి నాకు జీతం నూట నలభై కానీ అని చెప్పింది. లేదు మేడం నాకు జీతం పెంచమని చెప్పినాను కదా, మీరు ఇంతకుముందు చెప్పారు కదా నాకు, నాకు జీతం ఏంటంటే లేదు ఈ సంవత్సరం అయిపోయింది తర్వాత ఇస్తాను నీకు అనింది. లేదు మేడం నాకు తెలియదు, నాకు కావాలి జీతం, నాకు సరిపోవడం లేదు, నేను వచ్చి ఏడు సంవత్సరాలు అవుతున్నది, ఏడు సంవత్సరాల నుంచి నాకేమి ఇదే మేడం జీతం అంటే, సరే ఇన్షాల్లా ఇన్షాల్లా అంటున్నది. చూద్దాం రేపు నెల ఏమైనా ఇస్తుందేమో జీతము, ఎంత పెంచుతుందో, పది దినాలు పెంచుతుందో ఇరవై దినాలు పెంచుతుందా అనేది రేపు నెలలో వీడియో అయితే పెడతాను. జీతం ఇచ్చిన తర్వాత చూద్దాము, ఓకేనా? ఇంతవరకు వీడియో ముగిస్తున్నాను. మన చా మన వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సపోర్ట్ చేయాలి, ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి, ఓకేనా?